ఒక దిల్ రాజుగా కాబట్టి మీరు అది కమెంట్ చేయగలుగుతారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు దీనిలోకి ఇన్వాల్వ్ వద్దయ్యా కదా, డైరెక్టర్ చెప్పింది చేయండి అని చెప్పగలిగే కెపాసిటీ కమాండ్ ఉన్న ప్రొడ్యూసర్ మీరు. బట్ అది అందరికీ కుదరదు కదా సార్.
అంటే అదే అంటున్నా, ఇప్పుడు కుదరదు కాబట్టి ఫ్లాప్లు వస్తాయి. ఇప్పుడు మేము ఫ్లాప్లు తీయలేదా? అన్ని ఇట్లే కాలేదుగా. 70% హిట్ తీసిన 30% మాకు ఫ్లాప్లు ఉన్నాయి కదా.
దేనికంటే 70% ఫ్లాప్లు మీరు దేనికి అట్రిబ్యూట్ చేస్తారు? మీ స్వయం తప్పిదమా?
70% సక్సెస్లు ఉండి 30% ఫ్లాప్స్ ఉన్నాయంటే కారణం కథ.
30% అయినా అంటే మీ మెయిన్ మీ ఫెయిల్యూర్ అది ఆ 30%లో
100% వన్ నా ఫెయిల్యూర్. రెండోది డైరెక్టర్ చెప్పింది నేను వినేయడం. డైరెక్టర్ నన్ను కన్విన్స్ చేస్తాడు, ఆల్రెడీ వాళ్ళు సక్సెస్ తీసేసి ఉంటారు కాబట్టి సార్ మాకు తెలుసు సార్, మొన్ననే కదా సార్ మేము సూపర్ హిట్ తీసాం, మీరు కొత్తగా ఆలోచించండి, రెగ్యులర్గా కాదు ఇట్లా కొత్తగా ఆలోచించాలి, లేదు దీన్ని ఇలాగే చెప్పాలి అన్నప్పుడు ఫెయిల్యూర్ వస్తుంది. అట్లా వచ్చినాయి నాకు ఉన్నాయి. దర్శకులతో తీసినప్పుడు సినిమాలు కొన్ని ఫెయిల్యూర్ వచ్చినాయంటే అదొక రీజన్. రెండోది కథ సెలక్షన్. వాళ్ళు చెప్పినప్పుడు నేను యాక్సెప్ట్ చేసిన కథని నేను ముందుకు తీసుకెళ్ళానంటే ఆ సినిమా ఆడకుంటే రెస్పాన్సిబిలిటీ నాదే.
అంటే ఇప్పుడు మీరు డిఆర్డి అని కొత్తగా దిల్ రాజు డ్రీమ్స్ అని స్టార్ట్ చేశారు. మీరు ఈ డ్రీమ్స్ అని మీరు మొదటి నుంచి చేస్తున్న పనే కదా, కొత్త డైరెక్టర్లు ఛాన్స్ ఇవ్వడం, కొత్త కథ,
ఇంకా చేయాలని. ఇప్పుడు దిల్ రాజు డ్రీమ్స్లో not only directors, 360 degrees of film industry, cinema field పైన ఇంట్రెస్ట్ ఉండి రావాలనుకునే ఈవెన్ ప్రొడ్యూసర్స్ కూడా మేము అక్కడ ఎంకరేజ్ చేస్తాం.
Investors.
Producers, investors is different. Producers మీరున్నారు, మీకు సినిమా తీయాలని ప్యాషన్ ఉంది, మీ దగ్గర డబ్బు ఉంది, కానీ ఎలా వెళ్ళాలో తెలియదు, వెళ్తే మోసపోతారు, అది రైటా రాంగా మీకు తెలియదు, ఆ కథ కరెక్టా కాదా తెలియదు, దానికి ఎంత మార్కెటింగ్ ఉంది మీకు తెలియదు, దిగేస్తారు, దిగేసి మధ్యలో స్టక్ అయిపోతారు, అటు వెళ్ళలేక ఇటు కంప్లీట్ చేయలేక స్ట్రగుల్ పడతారు. సినిమా రెడీ అవుతుంది కొందరికి, అది ఎలా రిలీజ్ చేయాలో తెలియదు, అది యాక్చువల్ రీచ్ అవుద్దా లేదా కూడా మీకు తెలియదు.
అవును,
అట్లా కోకొల్లలు సినిమాలు ఇండస్ట్రీ వాళ్ళ పక్కన పడి ఉన్నాయి. సో నాకు వచ్చిన తటరే మనకి ఇంత ఎక్స్పీరియన్స్ ఉంది కదా, అది రైటు రాంగ్ నేను దేవుణ్ణి కాదు, అట్లీస్ట్
ప్రయత్నం.
ఒక దారి చెప్పగలుగుతా. నా టీంని అలా ప్రిపేర్ చేశా, మీరు దారి చూపియండి. మనం ఎన్ని సినిమాలు తీస్తున్నాం, ఏం ఆడుతున్నాయి ఏం ఆడట్లేదు, మన చుట్టుపక్కల ఎన్ని సినిమాలు జరుగుతున్నాయి, ఈ సంవత్సరం ఏం ఆడాయి ఏం ఆడుతాయి, నాన్ థియేట్రికల్ పరిస్థితి ఎలా ఉంది, మళ్ళీ పడిపోయింది, అందరు నాన్ థియేటర్ ఓటీటీ ఇంత వస్తుంది సార్ మాకు అని మొదలు పెడతారు. అసలు ఓటీటీ కొనేవాడే లేడు.
అవును,
రియాలిటీలో లేక చాలామంది ఫైనాన్షియల్గా డ్యామేజ్ అవుతారు. సేమ్ టైం దాంట్లో నటించే నటీనటులు కావచ్చు, టెక్నీషియన్స్ కావచ్చు, వాళ్ళకి ఏదో కొంచెం డబ్బు వస్తుంది ఆ సినిమా పరంగా పనిచేసినప్పుడు, కానీ వాళ్ళ కెరియర్స్ అన్ని జీరో అవుతాయి. వాళ్ళు ఏమనుకుంటారంటే ఏదో లేదు, వాళ్ళ కెరియర్స్ జీరో, ఆ సినిమా పేర్లు చెప్పుకొని వెళ్ళిపోయే వాళ్ళు ఏం ముందుకెళ్ళలేరు. అంటే ఇంతమందికి ఒక సినిమా డ్యామేజ్ చేస్తుంది. సో దానికోసమే డిఆర్డి. ఎంత గైడెన్స్ ఇవ్వగలుగుతాం మనం.
అదేలేండి. మరి Dil Raju dreams, Dil Raju guides అని పెట్టవలసిందేమో కదా. డ్రీమ్స్ మీరు అన్ని ఆల్రెడీ మీ కళలన్నీ
No, my intention is title ఇండస్ట్రీకి రావాలనుకునే డ్రీమ్స్ దిల్ రాజు ద్వారా జరగాలి అని. Reverse, it's not my dream.
reverse, dreams through Dil Raju, DRD అంటే ఎగ్జాక్ట్లీ.
Yes.
కాకపోతే ఇప్పుడు మీరు ఎంత చెప్పినా సార్, ఇప్పుడు ఓటీటీ ప్రభావం అనండి, లేకపోతే more content on all social platforms దొరకడం వల్ల మలయాళం సినిమాలు కానీ లేకపోతే అదర్ లాంగ్వేజెస్ ఫిల్మ్స్ కానీ ఎంతో ఎంజాయ్ చేసి ఒక సత్యం సుందరం లాంటి సినిమా కానీ, నిన్న టూరిస్ట్ ఫ్యామిలీ కానీ, ఇలాంటి సినిమాలని ఎక్కువగా జనాలు ఆదరిస్తున్నారని మనకి రిపోర్ట్ తెలుస్తుంది. బట్ మన తెలుగు సినిమా వరకు ఇంకా ఆ పడికట్టు విధానం కానీ
కాదండి, మీరు అందరూ ఒక తప్పు ఎక్కడ చేస్తామంటే పక్క నుంచి ఆడిన సినిమా గురించే మాట్లాడతాం. అది ఒకటే సినిమా చెప్తున్నారు మీరు అక్కడ కూడా. మరి 150 సినిమాలు రిలీజ్ అయ్యాయి కదా, వేరే సినిమాల గురించి ఎందుకు మాట్లాడరు?
అంటే ఎక్కడ పై
ఎక్కడైనా మనకు సక్సెస్ they అక్కడి నుంచి న్యూస్ వస్తుంది, ఫెయిల్యూర్ న్యూస్ మనకు రాదు.
అవునా? సక్సెస్ సినిమా ఇన్స్పిరేషన్ అయినా తీసుకోవచ్చు కదా.
ఎస్, కోర్ట్ వచ్చిందిగా మన దగ్గర కూడా.
బట్ డైరెక్టర్ నాతో ఏమన్నాడు తెలుసండి ఇంటర్వ్యూలోని, ఈ సినిమా అండి నేను కాగితం మీద రాసిస్తే ఏ నిర్మాత ఒప్పుకోడు సార్, నాన్నగారు కాబట్టి ఆయన అర్థం చేసుకుని ఈ సినిమాది, ఎందుకంటే చిన్న సినిమా ఇది చిన్న
కాదండి, ఎవరైనా ఒక కొత్త సినిమా వచ్చినప్పుడు అలాగే ఉంటుంది. నేను ఆర్యా తీసినప్పుడు నన్ను ఇలాగే అన్నారు, నేను బొమ్మరిల్లు తీసినప్పుడు ఇలాగే అన్నారు, మన బలగం కూడా ఇలా అన్నారు.
ఏమన్నారు సార్ మిమ్మల్ని?
సార్ బలగం ఆ కమెడియన్తో ఈ కథ ఎలా సార్ మీకు అర్థమైంది? సో మాకు ఒక వ్యూ ఉంటుంది. అదే కదా నేను చెప్పింది ఇందాక, కథను చూసే మా ఎక్స్పీరియన్స్తో ఒక వ్యూ ఉంటుంది. నాని కూడా is actor, నానికి తెలుస్తుంది. నాని కూడా జీరో కల్లి మొదలవ్వకుండా ఇక్కడికి వచ్చాడు. నాని ఒక కథ విన్నప్పుడు దాంట్లో ఏముంది, ఈ డైరెక్టర్ ఎలా చెప్తున్నాడు, ఎలా చెప్పగలుగుతాడు అనే వ్యూ అర్థమవుతుంది.
ఓకే,
అందుకే కోర్ట్ లాంటి ఒక మంచి సినిమా వచ్చింది కదా,
కొత్త కంటెంట్ కదా సార్, చాలా కొత్తగా ఉంది, అందరికీ తెలిసిందే.
కొత్తది కదా, అదే మరి ఇప్పుడు మీరు అదే మీరు తమిళనాడులో సినిమా మాట్లాడారు, మలయాళం మాట్లాడారు, తెలుగు సినిమా ఎందుకు మాట్లాడారు అని అడుగుతున్నాను నేను.
ఎందుకు ఇప్పుడు మాట్లాడుతున్నాం కదా. కానీ నేను ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగానంటే, డైరెక్టర్ నాతో పాటు ఇంటర్వ్యూలో కూర్చుని చెప్పిన మాట అది, ఎవరూ ఒప్పుకోవట్లేదు సార్ మా కొత్త కథ అనగానే, ఎందుకంటే వాళ్ళు వేరే ఒక మినిమం గ్యారంటీ చూసుకుంటున్నారు, ఈ కొత్త ఎక్స్పెరిమెంట్స్ అంటే భయపడుతున్నారు అని. పోనీ అలాగని రెగ్యులర్గా తీసిన సినిమాలు ఆడుతున్నాయా?
మీరే తీశారు.
నాగేంద్ర గారు, అదేనండి, ఇప్పుడు కొత్త కంటెంటే కావాలి. ఈరోజు ప్రేక్షకుడికి థియేటర్లో ఒక ఎక్స్పీరియన్స్ కానీ, ఒక ఎంటర్టైన్మెంట్తో కానీ, లేదు ఒక కోర్టులాగా సంథింగ్ న్యూ యాంగిల్లో చెప్పగలిగినప్పుడు కానీ వర్క్ అవుతుంది. ఇదే కోర్టు సినిమాలో టీనేజ్ లవ్ స్టోరీ లేకుంటే సినిమా ఆడదు, అప్రిషియేషన్ ఉంటుంది అంతే.
మెయిన్ కథే అది కదా.
అదే మరి చెప్పేది, ఏం ఎత్తుకున్నాము అని. థియేటర్లో కోర్టు ఎందుకు ఆడింది?
అది ఒక్క లవ్ స్క్రిప్ట్ ఒక్కటే కాదు కదా సార్.
లవ్ అనేది యాడెడ్. మార్నింగ్ షోకి ఎవరు వచ్చారు? కోర్టు అనే సినిమాకి మార్నింగ్ షో థియేటర్ అంటే ఎవరు వచ్చారు?
యూత్. యూత్ వచ్చారు.
ఎందుకు వచ్చారు యూత్?
అదే ప్రేమ జంట కథ.
ఎస్, ఇవన్నీ క్యాలిక్యులేషన్. 22 ఏళ్ళ నుంచి నా ప్రొడ్యూసర్ ప్రతి స్క్రిప్ట్ ఏంటి, దీనికి ఫస్ట్ ఆడియన్స్ ఎవరు, ఇది రీచ్ అవుద్దా రీచ్ అవ్వదా అనాలిసిస్ చేస్తాం స్క్రిప్ట్ విన్న దగ్గర నుంచి. అండ్ ఇప్పుడు మారిపోయిన ట్రెండ్, వాళ్ళ ఓటీటీకి అలవాటు అయిపోయిన తర్వాత జనాల్ని ప్రేక్షకులకు థియేటర్లో ఏమి ఇస్తే వస్తారు. నేను ఊరికేనే ఆపి కూర్చొని ఛాయలు తాగుతూ ఆఫీస్లో టైం పాస్ చేయట్లేదండి. ఏ సినిమాలు మొదలు పెట్టకుండా చెయ్యబోయే స్క్రిప్ట్స్ అన్నీ నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు 2025లో స్టార్ట్ చేసి 26లో రిలీజ్ అయ్యే సినిమాలు ప్రతి స్క్రిప్ట్ను మళ్ళీ స్క్రూటినీ చేస్తున్నాం.
అదే కదా మీ బలగం.
అదే అలా స్క్రూటినీ చేస్తే అప్పుడు ల్యాండింగ్ రైట్గా ఉంటుంది. ఎగ్జిక్యూషన్ సరిగ్గా జరిగిన తర్వాత ప్రేక్షకుడి దగ్గరికి వెళ్ళినప్పుడు రిజల్ట్స్ వస్తాయి.
అంటే ఒక
hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.